ఆంధ్రాలో అప్పుడే కదా మనకి కాకినాడను రాజమండ్రి, అక్కడ కరీంనగరును సికింద్రాబాద్, దత్తాత్రేయ విద్యాసాగర్, ఇక్కడేం వీళ్ళిద్దరు గిరిజాల నాయుడును కృష్ణంరాజు గెలిచింది అప్పుడే కదా తొంభై ఎనిమిది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అంత బలాన్ని తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గారిని గెలిపించాలంటే కంపల్సరీగా తోడు కావాల్సిందంటే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు.
ఓకే. హ్మ్.
తొమ్మిది అప్పుడు ఏడో ఆరో ఏడో గెలిచారు ఎంపీలు, ఎంపీలు ఏడు గెలిచారు కానీ తెలుగుదేశం మాత్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆనాటి బలం అంతా తెలుగుదేశానికి ఇచ్చేశారు.
అది. హ్మ్. అవును.
తర్వాత రెండు వేల నాలుగుకి వచ్చేటికి ఓటమయ్యారు.
హ్మ్.
ఓటమి అవగానే తెలుగుదేశం వదిలేసి వెళ్ళిపోయింది బీజేపీ, కమ్యూనిస్టులతో ఆడతో పొత్తు పెట్టుకుని వెళ్ళింది.
ఓకే. హ్మ్.
మళ్ళీ మొన్న రెండు వేల పద్నాలుగు నాటికి పుంజుకున్నారు కష్టపడి.
హ్మ్.
పుంజుకోగానే తీసుకెళ్ళి మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు అన్నారు, మళ్ళీ బలం పోయింది.
హ్మ్. అది. హ్మ్.
అదేదో మన మహాభారతంలోనే ఎక్కడో ఒక కథ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఒక బలమైనటువంటి వ్యక్తి ఎదురుగుండా వెళ్తే ఆ శక్తిని లాగేస్తాడట,
హుహు. హ్మ్.
మనలో ఉన్న శక్తిని.
హ్మ్. హ్మ్.
యుద్ధం చేసేటప్పుడు కళ్ళల్లోకి చూడకుండా కొట్టంటారు అనమాట.
అదే. హ్మ్.
అట్లాగే తెలుగుదేశంతో కలిసిన ప్రతిసారి తన బలాన్నంతా వదులుకుంటుంది బీజేపీ,
బీజేపీ శక్తి లాగేత్తన్నారా? అదే బీజేపీ శక్తిని లాగేస్తుందా టీడీపీ?
లాగేస్తాం తెలుగుదేశం.
అదే. హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు అట్లాగే కదా పోయింది పాపం.
అవును. అవును. హ్మ్.
ఆ విషయాన్ని నడ్డాకి చెబితే మాట్లాడదాంలే అన్నారట ఆయన.
హ్మ్. అంటే మొ మొత్తానికి బీజేపీ ఇప్పుడు ఒక పునరాలోచనలో ఏమన్నా పడతదేమో అయితే ఇంక రేపు.
ఇప్పుడు రేపటి దాకా ఉండడు కదా తర్వాత. అంటే బీజేపీ ఫస్ట్ are సెకండ్లో ఉండాలన్నది నరేంద్ర.
హ్మ్.